నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు ఇంట్లో సోదాలు నిర్వహించారు సిట్ అధికారులు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జనార్దన్ నివాసంలో తనిఖీలు చేసింది సిట్. నిన్న రాత్రి ఎక్సైజ్ స్థానిక పోలీసులతో కలిసి సోదాలు చేసింది సిట్. జనార్దన్ రావు కుటుంబ సభ్యులను ప్రశ్నించింది సిట్. అలాగే ల్యాప్టాప్ స్వాధీనం చేసుకుని కీలక ఆధారాలు సేకరించింది. మరో నిందితుడు జగన్మోహన్ రావు ఇళ్లల్లోనూ సోదాలు చేశారు అధికారులు. నకిలీ మద్యం దందా వెనుక చాలామంది వైసీపీ నేతలున్నారంటున్నారు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని. వైసీపీ నేతలే కల్తీ మద్యం తయారు చేయించి ప్రభుత్వంపై బురద చల్లాలని చూస్తున్నారని అన్నారు. ఇక లిక్కర్ స్కామ్ కేసులో త్వరలోనే బిగ్ బాస్ అరెస్ట్ అవుతారంటూ బాంబు పేల్చారు కేశినేని చిన్ని.
మీరు చేసే ఈ యొక్క చీప్ ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. జోగి రమేషే కాదు, కృష్ణా జిల్లాలో ఉన్న, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న ప్రముఖ నాయకులందరి హస్తం, అన్నిటికన్నా ముఖ్యంగా రేపు మద్యం కేసులో బయటకు రాబోయే బిగ్ బాస్ హస్తం కూడా ఉంది. దానికి ప్రత్యేకంగా సిట్ వేసాం.